జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి, ఓం అస్మద్గురుభ్యో నమః.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై వాసవి, జై జై వాసవి.
శ్రీమతే రామానుజాయ నమః. రామాయణంలో మన మనం విశ్వామిత్రుల చరిత్ర పూర్తయింది. జనక మహారాజు గారు ఇక విశ్రాంతి తీసుకుంటే రేపు మాట్లాడదామని చెప్పారు. ఇక తెల్లారి ఆ స్నానాలు సంధ్యావందనాలు అన్ని అయిపోయిన తర్వాత జనక మహారాజు గారు రామలక్ష్మణులు తీసుకొని రమ్మని విశ్వామిత్రులు కబురు చేస్తారు. అప్పుడు విశ్వామిత్రులు గారు రామలక్ష్మణులు తీసుకొని వస్తారు జనక మహారాజు దగ్గరికి. వస్తే మునివర్య మీ ఆజ్ఞ, మీరు ఏం చెప్తే చేస్తాను, సెలవు ఇవ్వండి అని అంటారు జనక మహారాజు గారు. అంటే అప్పుడు విశ్వామిత్రుడు అంటారు, ఈ రామలక్ష్మణులు ఆ శివధనుసు చూడటానికి వచ్చారు, వాళ్ళకి చూపించండి అంటారు. అయితే అలాగే చూపిస్తాను, కానీ శివధనుసు గురించి కొంచెం చెప్పాలి అని చెబుతున్నారు. ఎవరు? జనక మహారాజు గారు విశ్వామిత్రుడితోటి రామలక్ష్మణుడితోటి చెబుతున్నారు. ఏం చెప్తున్నారంటే, ఈ శివధనుసు అనేది శివుడిది, ధనుసులు అన్నింటిలోకి కూడా చాలా గొప్పదైన ధనుసు ఇది. అయితే దక్ష యజ్ఞం నాశనం అయిపోయిన తర్వాత, దక్ష యజ్ఞం ధ్వంసం అయిపోయిన తర్వాత ఆ శివుడికి కోపం వచ్చింది. ఈ దేవతలకి హవిసిచ్చారు, నాకు హవిస్ ఇవ్వలేదు అని చెప్పని దేవతల మీదకి ఈ ఈ ధనుసు తీసుకొని యుద్ధానికి వెళ్ళాడు. అప్పుడు దేవతలు భయమేసి ఆ శివుడిని ప్రార్థించి ఆయన ప్రసన్నం చేసుకుంటారు. ప్రసన్నం చేసుకుంటే అప్పుడు ఆ శివధనుసు దేవతలకు ఇచ్చి వెళ్ళిపోయాడు శివుడు. అప్పటి నుంచి దేవతల దగ్గర ఉన్నది. ఫస్ట్ ఫస్ట్ శివుడిది, తర్వాత దేవతల దగ్గరికి వచ్చింది, దేవతల దగ్గర ఉంది ధనుసు. ఆ తర్వాత మా వంశంలో భీమ చక్రవర్తి అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఆయన కొడుకు దేవరాతుడు అని ఉన్నాడు. ఆ దేవరాతుడు చాలా పెద్ద యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞానికి దేవతలు మెచ్చుకొని ఈ శివధనుసుని కానుకగా ఇచ్చారు, యజ్ఞ ప్రసాదంగా ఇచ్చారు ఆ మా వంశస్థుడికి, ఆ దేవరాతుడు ఆయనకి. అప్పటి నుంచి అది మా వంశంలో ఉంటా ఉంది, మా మా కోటలో ఉన్నది. అది ఇప్పటికీ కూడా ఆ శివధనుసు. ప్రతిరోజు ఆ శివధనుసుకి దూపదీపాలతోటి అగరగంధాలతోటి మేము పూజ చేస్తాము ఇప్పటికి కూడా. ఆ అప్పటి నుంచి ఇప్పటి వరకు తరతరాలుగా ఒకరితో కూడా వస్తారు రాజ్యాల రాజులు. అప్పటి నుంచి కూడా ఏ రాజులు వచ్చినా కూడా శివధనుసు పూజలు అందుకుంటా ఉంది ఆ శివధనుసు. ఇలా ఉండగా ఒకసారి మేము యజ్ఞం చేద్దామని భూమిని దున్నుతున్నాము. భూమి దున్నుతుంటే నాగేటి చారలో ఒక బాలిక దొరికింది నాకు. ఆ బాలిక ఆ అయోనిజగా దొరికింది, తల్లి గర్భం నుంచి రాలేదు, అయోనిజ. ఆ అమ్మాయిని నేను సీత అని పేరు పెట్టుకుని నా కూతురుగా నేను పెంచుకుంటూ ఉన్నాను. అప్పటి నుంచే మా నా దగ్గరే పెరుగుతా ఉంది సీత. అదే సీత చాలా చక్కని చుక్క, ఆ అందగత్తె మంచి అందగత్త. అందుకని చాలా మంది రాజులు చేసుకుంటామని వచ్చారు, మా సీతను పెళ్ళాడమని వచ్చారు, చాలా మంది రాజులు వచ్చారు. వస్తే నేను ఏం చెప్పానంటే వాళ్ళతోటి, నాకు వీర పరీక్ష పెడతాను, మీలో వీరులు ఎవరో వాళ్ళకే నేను మా అమ్మాయిని ఇస్తానని పరీక్ష పెట్టాను. నాకు కన్యాశుల్కం అక్కర్లేదు, నాకు కన్యాశుల్కం ఏంటంటే వీర పరీక్ష, మీలో ఎవరైతే వీరులు అవుతారో వాళ్ళని నేను మా సీత నుంచి పెళ్లి చేస్తానని చెప్పి అంటాడు అంటాను. అప్పుడు వాళ్ళు సరే అంటారు, పెట్టమంటారు, పరీక్ష పెట్టమంటారు. అప్పుడు నేను శివధనుసుని తెప్పించి అక్కడ పెట్టి, ఈ ధనస్సుని ఎవరైతే ఎక్కువ పెడతారో వాళ్ళకి మా సీతను ఇస్తానని చెప్పి నేను పరీక్ష పెట్టాను. ఆ రాజులందరూ కూడా ఒక్కళ్ళు కూడా ఎక్కమైన అంగుళం కూడా కదిలించలేకపోయారు. అందరూ కూడా మహావీరులు అని పేరు పొందిన వాళ్ళు కూడా అంగుళం కూడా కదిలించలేకపోయారు శివధనుసుని. అయ్యేసరికి వాళ్ళందరికీ నా మీద కోపం వచ్చింది. నా మీద కోపం వచ్చి నా మీద కక్ష కట్టి వాళ్ళందరూ ఒకటయ్యి నా మీద యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చి సంవత్సరం పాటు యుద్ధం చేశారు. సంవత్సరం పాటు యుద్ధం చేస్తే నా ఆయుధాలు, గుర్రాలు, ఏనుగులు అన్ని కూడా పాడు చేసేసారు. అప్పుడు నేను దేవతని ప్రార్థించి ఆ వాళ్ళని మెప్పించి మళ్ళీ ఏనుగులు, గుర్రాలు, మంచి మంచి ఆయుధాలు తెచ్చుకొని ఈ రాజులందరినీ దురుము కొట్టాను, యుద్ధం చేసి వాళ్ళందరినీ తరిమేశాను. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇది జరిగి చాలా కాలం అయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు కూడా శివధనుసు ఎక్కుతామని వచ్చిన వాళ్ళు లేరు. కానీ నాకు భయం పడుతుంది, సీతకు నేను పెళ్లి చేస్తానా లేదా, ఎలాంటి పరీక్ష పెట్టాను ఏంటా అని నాకు భయం వేసింది. మళ్ళీ ఇప్పుడు ఇన్నాళ్ళు మీరు రామాలక్ష్మణులు వచ్చారని చూపించుకొని అడుగుతున్నారు. మరి మరి యక్షులు, కిన్నెరులు, కింపురుషులు, నాగులు కూడా దాన్ని ఎంతలేకపోయారు. మరి మామూలు మానవులు అవుదా వల్ల అవుదా అని చెప్పని జనక మహారాజు గారు విశ్వామిత్రుడు గారు అంటారు. అంటే విశ్వామిత్రుడు అంటాడు, రాజా నువ్వు ఆ ధనుసును తెప్పించి వీళ్ళకి చూపించు, నీకంతా మంచిగా జరుగుతుంది అని చెప్పాడు. సర్లే అని చెప్పి అటు మంత్రులు తీసుకొచ్చి ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉన్నారు, ఒక నది ఒడ్డున పెద్ద ఖాళీ ప్లేస్ లో యుద్ధం చేస్తున్నారు. ఆ శివధనుసు ఎక్కడ ఉంది? వాళ్ళ వాళ్ళ కోటలో ఉంది, జనక జనమహారాజు కోటలో. అయితే దాన్ని తెప్పించాలి కదా, మంత్రులు పిలిపించారు. మంత్రులు పిలిపించి మీరు వెళ్ళి ఆ శివధనుసుని తెప్పించండి అని చెప్తారు. చెప్తే ఆ శివధనుసు ఏంటంటే పెద్ద బండి ఉంటుంది, ఎడ్ల బండి, అంత పెద్ద పెట్టె ఇనపెట్టె, ఎడ్ల బండి ఎంత పెద్ద ఉంటుందో అంత పెద్ద ఇనపెట్టె. ఆ ఇనపెట్టెలో ఈ శివధనుసు పెట్టి ఉంటది. దానికి మూతేసి గొడ్డ వేసి ఉంటది. దానికి ఎనిమిది చక్రాలు ఉంటాయి కింద ఆ పెట్టెకి, ఆ ఇనపెట్టెకి ఎనిమిది చక్రాలు ఉంటాయి. దానికి ఇంత గొలుసు పెట్టి కట్టి ఈడ్చు రావాలి దాన్ని. ఇంత గొలుసులు కట్టి ఐదు వేల మంది మహాయోధాను యోధులు మొయ్యలాగా మొయ్యలాగా లాక్కుని లాక్కుని వచ్చారు ఇక్కడికి, ఈ యజ్ఞవాటికాడికి తీసుకొచ్చి అక్కడ పెట్టారు. జనక మహారాజు ముందర పెట్టారు. పెట్టి రాజా తీసుకొచ్చాము అని చెప్పాడు. చేత అప్పుడు జనక మహారాజు చేతులు కట్టుకొని విశ్వామిత్రుడు చెప్తారు శివధనుసు వచ్చింది అని. చెప్పడంతో విశ్వామిత్రుడు, రామా నువ్వు వెళ్ళి ఆ శివధనుసును చూడు అని చెప్తారు. అప్పుడు రాముడు వెళ్ళాడు. వెళ్ళి పెట్టే మూత తీశాడు. మూత తీసి తను చూశాడు. చూసి గురువర్య మీ ఆజ్ఞ అయితే నేను శివధనుసు ఎక్కువ పెడతాను అంటాడు. సరే అలాగే చెయ్యి అని ఇటు జనక మహారాజు గారు అటు విశ్వామిత్రుడు ఇద్దరు ఒకేసారి అంటారు, సరే అలాగే అలాగే చెయ్యని. అప్పుడు రాముడు ఆ ధనుసు యొక్క మధ్య భాగాన్ని పట్టుకుని సునాయాసంగా ఇలా లేపేస్తాడు. ఎంత సునాయాసంగా లేపాడంటే చిన్నపిల్లలు బాణం పుల్ల పుల్లతో బాణం తయారు చేసుకుంటారు కదా తాడు పెట్టి, వాళ్ళు ఆ పుల్ల బాణాన్ని ఎంత తేలిగ్గా లేపుతారో ఈ శివధనుసుని రాముడు అంత తేలిగ్గా లేపేశాడు. లేపేశాడు. ఆ బాణం పుల్ల తీసుకున్నాడు, అల్లకాడిని ఎత్తిపట్టి వదిలేశాడు బాణాన్ని. అప్పుడు ఆ బాణం ధనస్సు పెడ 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 పెడమని ఇరిగిపోయింది. ఒక ఉరుములు పిలుపు పడితే ఎంత శబ్దం వస్తుందో అంత పెడ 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 అని శబ్దం వచ్చి ఆ రెండు గుంపులు అయిపోయింది ఆ శివధనుసు. అప్పుడు ఆ సభలో ఉన్న అక్కడ ఉన్న మునులు అందరూ నాకు యజ్ఞవాడి కదా, వాళ్ళందరూ కూడా రాముడు, లక్ష్మణుడు, జనక మహారాజు, విశ్వామిత్రుడు ఈ నలుగురు తప్ప అక్కడ ఉన్న వాళ్ళందరూ మూర్చిపోయారు. ఆ శబ్దానికి, ఆ పెడపడవాళ్ళ శబ్దానికి అందరూ మూర్చిపోయారు. అందరూ మూర్చిపోయి ఐదు నిమిషాల తర్వాత తేరుకున్నారు. వాళ్ళు తేరుకున్న తర్వాత జనక మహారాజు గారు ఇప్పుడు అనౌన్స్ చేస్తారు, ఏమని, నేను మా అమ్మాయి సీతని ఎవరైతే ఈ ధనుసుని ఎక్కువ పెడతారో వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తానని చెప్పి చెప్పాను. ఈ రోజు ఆ అయోధ్య మహారాజు దశరథ మహారాజు యొక్క పుత్రుడు రాముడు ఈ ధనుసుని ఆ ధనుర్భంగం చేశాడు, కాబట్టి మా సీత ఈ రాముడిని వరిస్తుంది అని అందరితోటి అనౌన్స్ చేశారు. అనౌన్స్ చేసిన తర్వాత అప్పుడు విశ్వామిత్రుడి గురికి అంటారు, మునివర్య మీరు ఆజ్ఞాపిస్తే కనుక నేను దశరథ మహారాజు దగ్గరికి మా మనుషులు పంపిస్తాను, ఆ కబురు పంపిస్తాను పెళ్లి పిలుపుకి, మరి మీరు అనుమతిస్తే ఫస్ట్ ఫస్ట్ వెళ్ళడంతోటే ఆ రామలక్ష్మణుడు క్షేమంగా ఉన్నారు, విశ్వామిత్రుడి దగ్గర ఉన్నారు అని చెప్పి క్షేమ వార్త చెప్పి తర్వాత ఇలా ధనుర్భంగం చేశారు అని చెప్పి మా చెప్పిస్తాను, మీరు అనుమతిస్తే మనుషులు పంపిస్తాను అంటాడు విశ్వామిత్రుడితో జనక మహారాజు. ఆ అలాగే కానీ అంటారు విశ్వామిత్రుడు గారు. అప్పుడు మనుషులు పిలిచి వీళ్ళ మంత్రులు పిలిచి ఒక లేఖ రాసిస్తారు. ఒక లేఖ రాసిచ్చి మీరు వెంబటే అయోధ్య నగరానికి వెళ్ళి దశరథ మహారాజు గారి ముందు ఈ విషయాన్ని చెప్పి ఆయన మెప్పించి ఆయన సంతోషపెట్టి ఆ మంచిగా ఆహ్వానించి మంచిగా తీసుకురండి అని చెప్పి పంపిస్తారు వాళ్ళు. వీళ్ళు గుర్రాల మీద వెళ్తారు. గుర్రాల మీద వెళ్తే ఈ ఇక్కడ నుంచి వాళ్ళు వెళ్ళడానికి మూడు రాత్రులు మూడు పగళ్ళు పట్టింది. గుర్రాల మీద వెళ్తే అయోధ్యకి అయోధ్యకి వెళ్ళారు. తోటకొమ్మ దగ్గర చాగారు. కాపలా వాళ్ళు ఉంటారు కదా అక్కడ, కాపలా వాళ్ళు చెప్తారు చెబుతారు వీళ్ళు ఏమని, మేము వచ్చాము, జనక మహారాజు గారు పంపించారు మమ్మల్ని, మిథిలా నగరం నుంచి వచ్చాము మేము, మమ్మల్ని అనుమతించడానికి మీ మీ రాజుగారు పర్మిషన్ తీసుకోండి అని చెప్తారు. వాళ్ళు వెళ్ళి అడుగుతారు, రాజుగారు ఇట్లా వచ్చారు మిథిలా నగరం నుంచి ఆ జనక మహారాజు నుంచి మనుషులు వచ్చారంటే ప్రవేశపెట్టండి అంటారు. వీళ్ళు వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఆయన వృద్ధుడు, ఆ రాజుగారు ఎవరు? వృద్ధుడు, అరవై అరవై సంవత్సరాల వయసులో పుట్టాడు రాముడు. ఆయన ఆయన కురు వృద్ధుడు. ఆ వృద్ధ ఆయన చూసి ఆయన నమస్కారం చేసి ఆయన దండ ప్రమాణాలు అర్పించి వీళ్ళు, అయ్యా మేము మిథిలా నగరేశ్వరుడు జనక మహారాజు గారు పంపిస్తే వచ్చాము, మా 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 రాజుగారు మీకు ఒక లేఖ లేఖ పంపించారు, ఈ లేఖ సారాంశం మీకు చెప్తాము వినండి అని చెప్పి ఫస్ట్ మీరు యోగక్షేమాలు, మీరు బాగున్నారా, మీ రాజ్యం అంతా బాగుందా, మీ ప్రజలందరూ బాగున్నారా, మీ కార్యక్రమాలు మంచి జరుగుతున్నాయా, మీరు బాగున్నారా అనేది అడిగారు. ఆ తర్వాత మీ రామలక్ష్మణులు ఇద్దరు కూడా క్షేమంగా ఉన్నారు, ఆ విశ్వామిత్రుడు జనక జనక మహారాజు దగ్గర ఉన్నారు, అక్కడ ఇద్దరు దగ్గర ఉన్నారు, వాళ్ళు క్షేమంగా ఉన్నారు. ఆ తర్వాత మాకు మా ఇంట్లో శివధనుసు అనేది ఒకటి ఉన్నది, మా వంశంలో మీకు తెలిసిన విషయమే అది. ఉత్తరం చదువుతున్నారు వాళ్ళు, శివధనుసు అనేది ఉన్నది, మరి మీకు తెలిసిన విషయమే అది. నేను ఆ శివధనుసు భంగం చేసిన వాళ్ళకే నా సీతను ఇస్తాను అని ప్రకటించిన మాట మీకు తెలిసిన విషయమే. చాలా మంది రాజులు వచ్చి ఎత్తలేకపోయారు అనేది మీకు తెలిసిన విషయమే. ఇప్పుడు మీ రాముడు వచ్చి శివధనుసు భంగం చేశాడు కాబట్టి మా సీతని మీ మీ రాముడికి ఇచ్చి వివాహం చేయడానికి మేము సమ్మతించాము, మీరు కూడా సమ్మతించి ఆ రండి వెలకపాడు ఆ లెటర్ సారాంశం అది చదివారు వీళ్ళు. చదివిన తర్వాత చదివిస్తున్నారు. దశరథ మహారాజుకి ఎంత సంతోషం కలిగిందంటే విపరీతమైన సంతోషం వచ్చింది ఆయనకి. చాలా సంతోషంతో పొంగిపోయి అక్కడ అందరూ ఉన్నారు కదా, వశిష్ఠుల వారు, వామ వామదేవుడు, జాబాలి, వీళ్ళందరూ వాళ్ళ గురువులు పండితులు ఉన్నారు కదా, వాళ్ళందరితోటి ఇట్లా సంగతి జనక మహారాజు గారి అమ్మాయి సీతని మన రాముడికి ఇస్తామన్నారు, ధనుర్భంగం చేశాడు రాముడు, మరి అమ్మాయి చేసుకోవడం మీకు అందరూ సమ్మతమేనా, మనం చేసుకుందామా రాముడికి అని పండితులు అందరూ అడిగారు. ఆ చాలా బాగుంది, చాలా బాగుంది, చేసుకోవాలి చేసుకోవచ్చు చేసుకోవచ్చు అని వాళ్ళందరూ సమ్మతి తెలిపారు. అలాగైతే అందరి సమ్మతి అయింది కాబట్టి ఇక మనం వెంబటే శీఘ్రంగా బయలుదేరాలి, రేపే బయలుదేరదాము, మంచి మంచి కానుకలు, డబ్బులు, నగలు, ఆ మణులు మాణిక్యాలు అన్ని సిద్ధం చేసేసేయండి, అన్ని కానుకలు తీసుకొని వెళ్ళాలి మనం వెంబటే. ఆ మరి ముందుకు ముందుగానేమో మన గురువులు, మన ఆచార్యులు, మన బ్రాహ్మణులు వీళ్ళంతా నడుస్తారు, నా రథం రెడీ చేయండి, నేను కూడా రథం ఎక్కి వెళ్తాము, అందరూ వెళ్దాము, ముందు వెంటనే మన మిథిలానగరానికి వెళ్ళిపోవాలి, మన అన్ని చేయడానికి హడావిడి అంత సంతోషం అన్నమాట. ఆయన అంత సంతోషంతో అన్ని రెడీ చేయండి, అన్ని రెడీ చేయండి చెప్తారు. సరే పొద్దుపోయింది, పొద్దున్నే బయలుదేరతా అని రెడీ చెప్తారు. ఆ రేటు ఎవరికి నిలబట్టలేదు, అందరికి సంతోషంతో అదే గుర్తు వస్తుంది, రాముడు ధనుర్భంగం చేశాడని ఈ రాజులకి వీళ్ళకి మునులకి అందరికీ కూడా అదే, ఒక్కరు కూడా నిలబడదు, అందరు సంతోషంతో మునిగిపోతా ఉంటారు. ఇక తెల్లారి పొద్దున బంధు జనాలు వీళ్ళందరూ తీసుకొని దశరథ మహారాజు బయలుదేరి ఐదో రోజుకి అక్కడ చేరుకున్నారు, మిథిలా నగరానికి. ఇక్కడ యజ్ఞ యజ్ఞ ప్రదేశానికి చేరుకున్నారు. అక్కడ చేరుకున్న తర్వాత ఆ దశరథ మహారాజు గారు వచ్చారని కబురు ఆయనకి, జనక మహారాజు గారికి. జనక మహారాజు గారు ఎదురుగా వచ్చి ఆయన ఆహ్వానించి ఆ కుశల ప్రశ్నలు అడిగి అన్ని చేసిన తర్వాత ఆ మరి మా ఇట్లా మేము యజ్ఞం చేస్తున్నాం కదా, రేపు కూడా ఆ యజ్ఞం పూర్తయిపోద్ది, యజ్ఞం పూర్తయిపోయిన తర్వాత మనం వివాహానికి అంకురార్పణ చేద్దాము అప్పుడు అని చెప్తారు. ఎవరు? జనక మహారాజు గారు. చెప్తాం. దశరథ మహారాజు గారు ఏమంటారు, మీ ఇష్టం అండి, ఇచ్చేది మేము, పుచ్చుకునేది మేము, దాతలు ఇచ్చి దాతలు ఇస్తే మేము పుచ్చుకుంటాము, దాతలు ఎప్పుడు ఇస్తే అప్పుడే పుచ్చుకోవాలి, మీరు ఎప్పుడంటే అప్పుడే, మీరు ఎట్లంటే అట్లే, మీరు ఇచ్చినప్పుడే మేము పుచ్చుకుంటాము అని దశరథ మహారాజు గారు అంటారు. ఆ మాట వినేసరికి జనక మహారాజు గారికి అంత సంతోషం అయిపోయింది జనక మహారాజు గారికి. ఇంతవరకు వాళ్ళని మిగతా రేపు చెప్పుకుందాం. జై శ్రీరామ్.